కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి రంగయ్య ఆధ్వర్యంలో వివిధ మండలాలు, గ్రామాల సమతా సైనిక్ దళ్ సభ్యులు పాల్గొని సమతా సైనిక్ దళ్ శత వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా సమతా సైనిక్ దళ్ కార్యాలయం నుండి వైఎస్ఆర్ సర్కిల్, సోమప్ప సర్కిల్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి రంగయ్య మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వయంగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో సమతా సైనిక్ దళ్ను స్థాపించి నేటికి రెండు వేల ఇరవై నాలుగుకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఈ రోజు సమతా సైనిక్ దళ్ శత వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించామని తెలిపారు. ఆయన స్థాపించిన సమతా సైనిక్ దళ్లోని ప్రతి సభ్యుడు సంఘానికి కట్టుబడి ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉంటాడని అన్నారు. అందుకే మొన్న పోయిన ఎన్నికల్లో సమతా సైనిక్ దళ్ సత్తా ఏమిటో చూపించామని, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దళితుల పట్ల చిన్నచూపు చూస్తే తగిన గుణపాఠం చెబుతామని అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీని చించిన ఉండి ఎమ్మెల్యే రఘురామ కృష్ణంరాజుపై సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి రంగయ్య ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యేగా అవకాశం నీకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష అని తక్షణమే అతనిపై పోలీసులు స్పందించి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే సమతా సైనిక్ దళ్ స్వయంగా రంగంలోకి దిగుతుందని హెచ్చరించారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
ఈరోజు సమతా సైనిక్ దళ్ శత వార్షికోత్సవ మహోత్సవం అనేది ఘనంగా జరుపుకోవడం జరిగింది ఎమ్మిగనూరులో. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా శత సంవత్సరంలో ఎంతోమంది సమతా సైనికులు జాతి కోసం, మన భారతదేశం కోసం ఎంతోమంది అమరులు కావడం కూడా సమతా సైనిక్ దళంలో జరిగింది. ఈ సమతా సైనిక్ దళ యొక్క ముఖ్య ఉద్దేశము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించి ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆ బాధితుల పక్షాన నిలబడి కూడా ఈ రోజు వాళ్ళ యొక్క సమస్యను సాల్వ్ చేసేంత వరకు కూడా సమతా సైనిక్ దళ పంతాన్ని పట్టి కూడా నడిపించేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశంలో ఏకైక సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఎస్ఎస్డి సమతా సైనిక్ దళ అని సగర్వంగా మేము చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతం నుంచి కూడా దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కూడా రాష్ట్ర రాజకీయాన్ని మార్చేటువంటి ఒక ఒక దమ్మున్నటువంటి ఏదైనా సంస్థ ఉంది అంటే అది సమతా సైనిక్ దళాన్ని సగర్వంగా మేమందరం కూడా చెప్పుకుంటాం. ఈ సంఘంలో బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించినటువంటి సంస్థగా మేము ఈ సంఘంలో ఒక సైనికునిగా పనిచేయడం మాకు చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా బాధితుల పక్షాన నిలబడి మేము అమరులు కావడానికి కూడా ఇక్కడ వచ్చినటువంటి అందరు సమతా సైనికులు జాతి కోసం, కులం కోసం, మతం కోసం అనేది కాకుండా భారతదేశం యావత్తు అన్ని వర్గాలు, అన్ని కులాలకి ఎవరికి ఏ సమస్య వచ్చినా మేము అమరులు కావడానికి సిద్ధంగా ఉన్నామని సాక్షాత్ బాబా అంబేద్కర్ అంబేద్కర్ సాక్షిగా మేము ప్రమాణం చేస్తా ఉన్నాం. మార్చేటువంటి దమ్ము గతంలో కూడా రాజకీయ పార్టీలన్నిటికీ తెలుసు. సమతా సైనిక్ దళ్ ఒకసారి పంతం పడితే, ఎందుకంటే గతంలో కోడికత్తి శ్రీను గారు అయితేనేమి, అదేవిధంగా ఈయన ఎమ్మెల్సీ అనంతబాబు అయితేనేమి, వీటి మీద నిశితంగా మీరు పరిశీలిస్తే ఎక్కువగా కూడా పోరాటం చేసినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది సమతా సైనిక్ దళ్. అంతేకాకుండా రాష్ట్ర భవిష్యత్తు గతంలో ఏ జగన్మోహన్ రెడ్డి గారిని దింపాలని మేము కంకణం కట్టుకొని ఏ విధంగా అయితే ప్రయత్నం చేశామో, ఎందుకంటే గతంలో దళితులని మోసం నట్టేట ముంచినటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి గారిదని మేము ఆయన్ని దింపాం. మళ్ళా ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాం, దళితులను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలని మీరు తక్కువ చూపు చూపితే బిడ్డ ఏ రాజకీయ పార్టీని వదిలే సమస్యనే లేదు. ముఖ్యంగా దళితుల మీద దాడులు కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల మీద దాడులు చేస్తే ఖబర్దార్ బిడ్డ చెప్తా ఉన్నాం, ఎవరిని సహించే సమస్య లేదు. ఎందుకంటే ఇక్కడున్న సమతా సైనికులంతా కూడా ప్రాణత్యాగానికి సిద్ధమైన వాళ్లే సమతా సైనిక దళంలో ఉంటారన్న విషయాన్ని ప్రతి రాజకీయ పార్టీ ప్రతి ఒక్కరూ గమనించాలని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు శతకోటి శత వార్షికోత్సవంలో విచ్చేసినటువంటి వివిధ జిల్లాల మండలాల మండలాల అదేవిధంగా డివిజన్లు గ్రామ స్థాయి నుంచి వచ్చేసినటువంటి సమతా సైనికులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్న నా పేరు. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి రఘురామకృష్ణరాజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీని అవమానకరంగా తొలగించి అక్కడ ఉన్నటువంటి కొంతమంది బచ్చాగాళ్లను వేసుకొని కేకలు వేస్తూ ఈరోజు అవమానకరంగా చేసినటువంటి ఆ ఆ యొక్క రఘురామకృష్ణరాజు పైన సమతా సైనిక్ దళ్ అతి త్వరలో ఎఫ్ఐఆర్ ఖచ్చితంగా రిజిస్టర్ చేయబోతుంది. అదే కాకుండా రఘురామకృష్ణరాజు గారు, మీరు ఎమ్మెల్యే కావడానికి ముఖ్య కారణం భారత రాజ్యాంగం. అదేవిధంగా మీరు ప్రమాణం చేసేది కూడా రాజ్యాంగం మీదనే. నువ్వు ఒక అబ్బకి అమ్మకి పుట్టిన కొడుకు అయితే ఇమ్మీడియట్లీగా నువ్వు ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పకపోతే నీ అంతు తేల్చడానికి కూడా సమతా సైనిక్ దళ్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏ రాష్ట్ర రాజకీయ పార్టీ నాయకులైనా ఎవడైనా సరే అంబేద్కర్ గారిని అవమానిస్తే ఖబర్దార్ అని కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సెక్యూరిటీ లేకుండా బయటికి రా.
నీ అంతేమో చూడ్డానికి మేము ఖచ్చితంగా సిద్ధంగానే ఉన్నాం. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో రఘురామకృష్ణరాజు గారు, నీకు భిక్ష పెట్టింది బాబాసాహెబ్ అంబేద్కరే, నీకు ఎమ్మెల్యే సీట్ రావడానికి భారత రాజ్యాంగమే, అది గుర్తు దృష్టిలో పెట్టుకో. రఘురామకృష్ణరాజు గారు, మళ్ళా ఇట్లాంటి వేషాలు నువ్వు పబ్లిసిటీకి పెంచుకోవాలనో బాబాసాహెబ్ని నువ్వు వాడుకుంటే ఖబర్దార్ బిడ్డ, మేము ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇమీడియట్లీగా పోలీసు వారి యాక్షన్ తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. నిన్ను అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర నిన్ను బట్టలుప్పి ఆడ నిలబెట్టకపోతే మేము సమతా సైనికులు కాదు, ఖబర్దార్ బిడ్డ అని కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్. నా పేరు శ్రీరంగయ్య, సమతా సైనిక దళ అధికార రాష్ట్రపతిని.